మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ సారథ్యంలో మంచిర్యాల జిల్లాకు చెందిన వందలాది మంది కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు కార్లలో భారీ కాన్వాయ్గా హుజూరాబాద్కు బయలుదేరారు. నామినేషన్ దాఖలు మహోత్సవ కార్యక్రమంకు పీసీసీ రథసారథి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, మాజీ ఎంపీలు మధుయాష్కి గౌడ్, పొన్నం ప్రభాకర్ గౌడ్, మాజీ మంత్రులు షబ్బీర్ అలీ, గీతారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, మక్కాన్ సింగ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి మాట్లాడుతూ హుజూరాబాద్ ఎన్నిక పేద ప్రజల భూములను లాక్కున్నారు అంటూ అధికార టీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకుల మధ్య జరిగే ఎన్నిక అని వారిద్దరికీ బుద్ధి చెప్పి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బలుమూరి వెంకట్ను గెలిపించాలని కోరారు. గతంలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న పొన్నం ప్రభాకర్ను కరీంనగర్ ఎంపీగా గెలిపిస్తే పార్లమెంట్లో తెలంగాణ కోసం సుష్మా స్వరాజ్ కాళ్లు మొక్కి తెలంగాణకు మద్దతు ఇచ్చేలా కృషి చేసి తెలంగాణ రాష్ట్రం తీసుకువచ్చారని, ఇప్పుడు కూడా ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బలుమూరి వెంకట్ను గెలిపిస్తే హుజూరాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి పోరాటం చేసి సాధిస్తాడని అన్నారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పొన్నం ప్రభాకర్ గారు మాజీ పార్లమెంట్ సభ్యులని.
రేపు జరగబోతున్నటువంటి ఈ హుజురాబాద్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ రాష్ట్ర ప్రచార చేతులు ప్రస్తుత మంత్రిని శాసనసభ్యులైనటువంటి మిత్రులు శ్రీధర్ బాబు గారు, జిల్లా కాంగ్రెస్ పొన్నం ప్రభాకర్ గారు, ప్రీతమ నాయకులు, ముఖ్యంగా హుజురాబాద్ మాట వాస్తవం అవునా కాదా? ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో ఇందిరమ్మ తల్లి ఏ హుజురాబాద్ ప్రాంతం.
శ్యామల అవుతుందని చెప్పంటే అది కాంగ్రెస్ పార్టీ ఘనత కాదా అని చెప్పని ఈ సందర్భంగా మనం చెప్తా చెప్పండి. సంబంధించి ఓటర్ మహాశయులకు సంబంధించిన సమస్యలు, ఈ ప్రాంత ప్రజలకు సంబంధించిన సమస్యలను తీసుకొచ్చి కేవలం శ్రీరామ్ సాగర్ సంబంధించిన కాలువ తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్.
మరి ఈ పరిస్థితుల్లో
జరుగుతలేదు. నిరుద్యోగ యువత రోడ్డు
ఆలోచించే వీళ్ళందరూ ఇట్లు కాంగ్రెస్ పార్టీ యువమిత్రుడు బల్మూరి వెంకట్ను ఈ ప్రాంత ప్రజలకు ప్రతినిధిగా ఈ సమస్యల మీద పోరాటం చేయడానికి రాహుల్ గాంధీ, శ్రీమతి సోనియా గాంధీని ప్రతినిధిగా ఈ ఎన్నికల బరిలో అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమానికి పెద్దలు జీవన్ రెడ్డి గారు, మిత్రుడు శ్రీనం ప్రభాకర్ గారు, మధు యాస్కి గారు, గీతక్క గారు, షబ్బీర్ అలీ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, రాజ్ ఠాకూర్ గారు, ప్రేమ్ సాగర్ రావు గారు, బొమ్మ శ్రీరామ్ గారు, చాలా మంది మిత్రులు, నాయకులు, అదే విధంగా ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికల బరిలో నిలబడి ప్రజల సమస్యల మీద కొట్లాడడానికి 19 మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ముందుకొచ్చి వారికి కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించకపోయినా ఎన్ఎస్యుఐ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు యువమిత్రుడు బల్మూర్ వెంకట్ కు పార్టీ టికెట్ ఇస్తే పార్టీ ఆదేశాలను తూచా తప్పకుండా పార్టీని గెలిపించడానికి తమ రక్తాన్ని చెమటగా మార్చి కాంగ్రెస్ పార్టీ జెండాను మోయడానికి ముందుకొచ్చిన మా 19 మంది మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు వచ్చిన సందర్భంలో ప్రజలకు నచ్చిన, విద్యార్థులు మెచ్చిన నాయకుడికి టికెట్ ఇవ్వాలనే నిర్ణయం చేసింది. ఆ నిర్ణయంలో భాగంగానే ఇవాళ బల్మూర్ వెంకట్ మీ ముందు నిలబడ్డాడు మీ బిడ్డగా. ఆశీర్వదించండి అని చెప్పి నేను అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా. మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. ఆనాడు ఎన్ఎస్యూఐ రాష్ట్ర శాఖ అధ్యక్షుడుగున్న ఉద్దండులు అధిరథ మహారథులు ఈ కరీంనగర్ జిల్లా నుంచి పార్లమెంట్ కు ప్రాతినిధ్యం వహిస్తే కాంగ్రెస్ పార్టీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక ఎన్ఎస్యుఐ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు పొన్నం ప్రభాకర్ గారిని ఈ పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికల బరిలో దించితే మీ అభిమానంతో మీ భుజాల మీద మోసి ఎన్ఎస్యుఐ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు పొన్నం ప్రభాకర్ ని పార్లమెంటుకు పంపించారు. మీరు ఆయన మీద అధిరథ మహారథులు నిలబడ్డా అందరినీ బండకేసి కొట్టి పొన్నం ప్రభాకర్ ను పార్లమెంటుకు పంపిస్తే మీ నమ్మకాన్ని వమ్ము చేయలే, మీ ఆలోచనలను వంచలే. మీరిచ్చిన నమ్మకంతోనే, మీరిచ్చిన బలంతోనే 2009 నుంచి 2014 వరకు పార్లమెంటు స్తంభింపజేసి ప్రధానమంత్రులను, రాష్ట్రపతులను మెడలు వంచి ప్రతిపక్షాలను మెప్పించి ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించి ఆనాడు పార్టీ కాకపోయినా ఈనాడు బ్రతికి లేకపోయినా కీర్తిశేషులు సుష్మా స్వరాజ్ గారికి కాళ్లకు దండం పెట్టి కడుపుల తలకాయ పెట్టి వందలాది మా తెలంగాణ బిడ్డలు నేల రాలుతున్నారు. కన్న తల్లిలాగా ఆలోచన చేసి ప్రధాన ప్రతిపక్ష నాయకురాలుగా తెలంగాణ బిల్లుకు మద్దతు ఇవ్వమని చెప్పి పొన్నం ప్రభాకర్ గారు సుష్మా స్వరాజ్ గారి కాళ్ళకు దండం పెట్టింది. నేను అడుగుతున్నా ఇవాళ కరీంనగర్ ప్రజల్ని, ఆనాడు పొన్నం ప్రభాకర్ గారు కాంట్రాక్ట్ల కోసమో, కమిషన్ల కోసమో, మంత్రి పదవుల కోసమో, వ్యక్తిగత పైరవీల కోసమో కాళ్ళకు దండం పెట్టలే. 4 కోట్ల తెలంగాణ బిడ్డల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడానికి పొన్నం ప్రభాకర్ గారు ఈ తెలంగాణ కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం శ్రీమతి సుష్మా స్వరాజ్ గారికి కాళ్ళకు దండం పెట్టి తెలంగాణ సాధించింది. నేను ఇవాళ అడుగుతున్న కేసీఆర్ ఎవరిని అడిగిండు, ఎవరి దగ్గరికి పోయిండు, ఎట్టకెళ్ళి వచ్చింది తెలంగాణ? మా మధుయాస్కి మా పొన్నమన్న పార్లమెంట్లో కొట్లాడకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చిందా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఆనాడు ఎన్ఎస్యూఐ రాష్ట్ర శాఖ అధ్యక్షునికి టికెట్ ఇస్తే మీరు గుండెల్లో పెట్టుకొని చూసుకొని మీ భుజాల మీద మోసి పార్లమెంటు పంపిస్తే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొని పొన్నం ప్రభాకర్ గారు తెలంగాణ నేల మీద, తెలంగాణ గడ్డ మీద కాలు పెట్టాడు. మళ్ళీ ఒక్కసారి 2021లో అదే శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరొక్కసారి కరీంనగర్ గడ్డ మీద ఎన్ఎస్యూఐ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు బల్మూరి వెంకట్రావు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో పొన్నం ప్రభాకర్ గారికి ఎంపీ టికెట్ ఇస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈనాడు నేను, మదన్న, జీవనన్న, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, మేమందరం శ్రీమతి సోనియా గాంధీ గారికి విజ్ఞప్తి చేసి భట్టి విక్రమార్క గారు, ప్రేమ్ సాగర్ రావు గారిని తోడుగా పెట్టుకొని మళ్ళొక్కసారి ఎన్ఎస్యూఐ రాష్ట్ర శాఖ అధ్యక్షుడికి టికెట్ ఇవ్వు. ఈ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్, నిరుద్యోగ నోటిఫికేషన్లు, అమరవీరుల కుటుంబాల ఆత్మ గౌరవం నిలబెడతాం. హుజూరాబాద్ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారికి మేము చెప్పడం జరిగింది. ఏ రకంగా అయితే ఈ తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టి 4 కోట్ల ప్రజల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండ్రో, ఈనాడు మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజల యొక్క జీవితాలు ప్రమాదంలో పడ్డాయి. ఇవాళ తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ విద్యార్థులు, నిరుద్యోగ యువత, అమరవీర కుటుంబాలు, ఉద్యమకారులను ఆదుకోవాలంటే ఈ రోజు ఎన్ఎస్యూఐ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని మేము అభ్యర్థిగా పెట్టినాము. ఆశీర్వదించండి. మీ బిడ్డగా, మీ కొడుకు, మీ తమ్ముడుగా, మీ మనవడిగా, మీ బిడ్డగా మీరు ఆశీర్వదించండి. మీకోసం 40 సంవత్సరాలు అల్పెరగకుండా మీకు సేవలు అందిస్తాడు. ఇవాళ 28 సంవత్సరాల యువకుని కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. 70 ఏళ్ల వరకు ఓ చొక్కారావును, ఓ సత్యనారాయణరావును ఆదర్శంగా తీసుకొని ఈ ప్రాంత ప్రజలకు సేవలు అందిస్తాడు బల్మూరి వెంకట్. మీరు ఆశీర్వదించండి.